Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ పచ్చడి చేస్తున్నా. చూసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎప్పట్లాగానే. ఇంకా నేను లేట్ చేయకుండానైతే మీకు ప్రాసెస్లోకి వెళ్తున్నా. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే బీరకాయ అయితే కట్ చేసి దాని తొక్కు అంటే దాని తోలు అంతా తీసి ఒక మంచిగా స్కిన్ కడిగి నీట్గా పెట్టుకున్నా. దాంట్లో ఒక్క స్పూన్ ధనియాలు, ఒక 1.5 స్పూన్ జీలకర్ర, ఇంకా 2 స్పూన్లు నువ్వులు వేసుకున్నా. వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి దోరగా. ఇంకా నేను అవైతే మంచిగా సపరేట్గా పౌడర్ చేసేసుకున్నా. చల్లారినాక, వేడి మీద చేయొద్దు, మెత్తగా అవుతుంది, చల్లారినాక చేసుకోవాలి. ఇంకా అదే కడాయిలో నేను ఒక 2 గడిట నూనె పోసుకొని ఈ బీరకాయ అనేది కడిగి పెట్టుకున్నది దాంట్లో ఫ్రై చేసుకుంటున్నా. చాలా ఎక్సలెంట్ అవుతుందండి. నేనేమో అనుకున్నా కానీ ఫస్ట్ టైం చేస్తున్నా, సూపర్ అయింది నాకైతే. మీకు కూడా మంచిగా అయింది కావచ్చు. ఒక మంచి మక్కిన టమాటాలు ఎర్రవి ఒక 4 టమాటాలు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది టేస్ట్ పచ్చడికి. ఇంకా నేను పచ్చిమిర్చి కూడా నాకు స్పైసీ తినే వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, నేను కూడా ఎక్కువనే వేసుకున్నా. కొంచెం స్పైసీ తింటా, పచ్చళ్ళు అయితే స్పైసీయే ఉండాలి. ఇంకా నేనైతే పచ్చిమిర్చి కూడా తగినన్ని వేసుకున్నా. దాంట్లోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నా, ఒక గుప్పెడని ఒక 2 వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పక్కకు పెట్టుకొని వేసుకున్నా. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకున్నా. ఇవన్నీ మంచిగా పేస్ట్ మంచిగా పట్టేసేసుకున్నా, ఎక్కడ కూడా ఇది లేకుండా, అంటే బరక బరకగా ఉండకుండా. ఇక నేను ఉప్పు, కొద్దిగా పసుపు, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నా. కొత్తిమీర అయితే కంపల్సరీ వేసుకోవాలి, కొత్తిమీరతో చాలా టేస్ట్ అవుతుంది పచ్చడి. ఇంకా నేను మంచిగా పేస్ట్ అయితే చేసేసుకున్న, పచ్చడి అయితే మంచిగా మిక్సీలో పట్టేసేసుకున్నా. మళ్ళీ 2 గరిటెల నూనె పోసుకొని పోపు వేసుకోవాలి కదా, బగారియ్యాలి. ఇంకా వెల్లుల్లి ఎల్లిగడ్డని మంచిగా వేసేసుకొని దాంట్లోనే ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్న, ఎండిన మిర్చి, జీలకర్ర, ఆవాలు, సాల్ట్ అయితే తగ్గింది అందుకే సాల్ట్ కూడా వేసుకున్నా. ఇంకా కరివేపాకు వేసుకున్న. సూపర్ అయింది ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేసిన చాలా బాగుంది. ఇంకా ఇది మనకు రైస్లో బాగుంటుంది, ఇడ్లీ దోశలలో కూడా చాలా బాగుంటుంది. నేను ఇవాళ ఇడ్లీ చేస్తుండే, సూపర్ కాంబినేషన్ బాగుంది. ఇంకా చూస్తలేరు ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూస్తలేరు, ప్లీజ్ కొద్దిగా దయచేసి వీడియో ఫుల్ చూడండి. నచ్చితే కూడా ఎవరికైనా షేర్ చేయండి, లైక్ అయితే చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి ఎలా ఉంది ఏం కథ అన్నట్టు. ఇట్లనైతే అయింది. ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ అయితే చూడాలి కదా. ఇంకా ఇంకా beerakaya Pappu కూడా చేసిన ఫ్రెండ్స్, చాలా బాగా అయింది, చాలా మంచిగా కుదిరింది. నేను ఎప్పుడైతే చేస్తా. ఇంకా పచ్చడి అయితే ఫస్ట్ టైం చేసిన బీరకాయ తోలుతోటి, అదే పొట్టుతోటి. ఇంకా ఎందుకు వేస్ట్ చేయాలన్నట్టు చేసిన. ఇంకా ఎప్పుడు మా చిన్న బాబే చూస్తాడు, టేస్ట్ మంచిగా ఉందా లేదా చెప్తాడు. ఇవాళ పెద్ద అయినా చూస్తుండు, పెద్ద బాబు సూపర్ ఉంది మమ్మీ అంటుండు. వీడు చాలా సిగ్గుపడతాడు, అసలు కెమెరా ముందట ఫోన్ ముందట రాడు. ఇంకా పప్పుతో కూడా చూస్తుండు ఫ్రెండ్స్, చాలా బాగుంది రెండు కూడా. ఇంకా మీరు కూడా ఫ్రెండ్స్ లైక్ కూడా చేయండి ప్లీజ్. ఫస్ట్ అండ్ లాస్ట్ దాకా వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, చాలా మంచిగా అయింది, చాలా బాగుంది.
తింటా ఇంకా.
సూపర్ అయింది.